3.
ఎగిరెగిరి పడబోకే ఎముకాల తోలు బొమ్మ, నమ్మకురా ఈ దేహమును ఊపిరాగితే ఉండవురా. ఎగిరెగిరి పడబోకే ఎముకాల తోలు బొమ్మ. కట్టెలుల్ల కాలుతీవి మట్టిలోన కలసుతీవి, కట్టెలుల్ల కాలుతీవి మట్టిలోన కలసుతీవి, నీకున్న ఆస్తులు నీ ఎంట రావురా. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నువ్వమ్మా, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివి. ఎగిరెగిరి పడబోకే ఎముకాల తోలు బొమ్మ. కట్టెలోన కాలుతీవి మట్టిలోన గలసుతీవి, కట్టెలుల్ల కాలుతీవి మట్టిలోన గలసుతీవి, నీకున్న ఆస్తులు నీ ఎంట రావుర. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నువ్వమ్మా, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివి. ఎగిరెగిరి పడబోకే ఎముకాల తోలు బొమ్మ. నీయాలి పిల్లలు నీ అన్న తమ్ములు నీ అంటరారమ్మ ఒంటరి బొమ్మ. నీయాలి పిల్లలు నీ అన్న తమ్ములు నీ అంటరారమ్మ ఒంటరి బొమ్మ. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నువ్వమ్మా, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివి. ఎగిరెగిరి పడబోకే ఎముకాల తోలు బొమ్మ. నీయాలి పిల్లలు నీ అన్న తమ్ములు నీ అంటరారమ్మ ఒంటరి బొమ్మ. నీయాలి పిల్లలు నీ అన్న తమ్ములు నీ అంటరారమ్మ ఒంటరి బొమ్మ. దేవుడు చేసిన మట్టి బొమ్మవు నువ్వమ్మా, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివి. ఎగిరెగిరి పడబోకే ఎముకాల తోలు బొమ్మ. ఎన్నెన్న జన్మల వెత్తిన మానవుడ ఈ బుద్ధి మానవే కంతిరి బొమ్మ. ఎన్నెన్న జన్మల వెత్తిన గాని ఈ బుద్ధి మానవే కంతిరి బొమ్మ. నా మాట ఇనవమ్మా కమలపురము జరవమ్మా, నా మాట వినవమ్మా కమలపురము చెరవమ్మా. ముక్తిని విచ్చును ఇక మారవే వికనైనా, దేవుడు చేసిన మట్టి బొమ్మవు నువ్వమ్మా, ఎగిరెగిరి పడబోకే ఎముకాల తోలుబొమ్మ. అంతే.